నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ సమావేశ మందిరంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ నాయకులు మండెం సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన ఉత్తరాంధ్ర వెనుకబడిన కులాల నాయకులు సామాజిక రాజకీయ చైతన్య సమావేశం ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించబడింది. సమావేశానికి ముఖ్య అతిథిగా శ్రీ కేసన శంకర్రావు గారి సూచనలతో ఈ సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో మండెం సుభాష్ చంద్రబోస్ని గ్రేటర్ విశాఖ నగర్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నియమించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర బీసీ కులాలకు చెందిన వారిని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్గా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడం ద్వారా బీసీ కులస్తులకు సామాజిక గౌరవాన్ని పెంపొందించిందని కేసన శంకర్రావు అభిప్రాయపడ్డారు. ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న చట్టసభల్లో బీసీ రిజర్వేషన్పై 33% కల్పిస్తూ చేసిన తీర్మానం రాష్ట్ర బీసీల ఉన్నతికి చిరస్థాయి గొప్ప వరం లాంటిదని భావించబడింది. దీనికి తక్షణమే చట్టరూపం కల్పించాలని సంఘ నాయకులు విజ్ఞప్తి చేయటం జరిగింది.
ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా గ్రేటర్ విశాఖపట్నానికి నూతన అధ్యక్షుడిగా సోదరుడు చంద్రబోస్ గారిని నియమించడం జరిగింది. నియామక పత్రం కూడా మీ సమక్షంలోనే ఇవ్వటం కూడా జరుగుతుంది. వారు ప్రజాసేవ కోసం, బీసీ వర్గాల ఎదుగుదల కోసం, సమాజంలో ఈ రోజున ఇంత శాతం ఉన్నామని చెప్పుకున్నటువంటి బీసీ వర్గాలన్నిటికీ ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, ఏ విధంగా రాజకీయ పార్టీలను ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా చూస్తున్నారు అనేటువంటి ఆలోచనతో నేను కూడా సమాజానికి సేవ చేయాలని ముందుకు వచ్చినందుకు మరి సుభాష్ చంద్రబోస్ గారికి మరి పూర్తిగా బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదే క్రమంలో జాతీయ స్థాయిలో కూడా ఢిల్లీలో అనేక దఫాలుగా జంతర్ మంతర్ దగ్గర బీసీ సమస్యల పట్ల ఉద్యమాలు, పోరాటాలు, ధర్నాలు కూడా చేయటం కూడా జరిగింది. 77 సంవత్సరాలు అవుతుంది మనకి స్వతంత్రం వచ్చి, ఈ రోజు వరకు కూడా కులగణాంకాలు లెక్కించలేదు అంటే మరి ఎంత బాధాకరమైనటువంటి అంశం అనేది మనందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ చట్టసభల్లో బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా రిజర్వేషన్ కావాలని కోరుతా ఉన్నాం. బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఓబీసీ మహిళల బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఓబీసీ మహిళల మా వాటా ఎంత అని చెప్పని అడుగుతా ఉన్నాం. ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ ఎత్తేమని చెప్తా ఉన్నాం. ఈ దేశంలో ప్రమోషన్స్లో బీసీ ఉద్యోగులకి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో మండలి సిఫార్సులను కూడా అమలు చేయమని చెప్పని కేంద్రం పైన అనేక దఫాలుగా ఒత్తిడి తీసుకొచ్చి కార్యక్రమాలు కొనసాగిస్తున్నా కూడా మరి బీసీగా ఓబీసీగా నేను ప్రధానమంత్రిని అవుతాను, ఈ దేశానికి ఈ జాతికి నేను మేలు చేస్తానని చెప్పని ఆయన నేను ఒక పేపర్ బాయ్గా ఉన్నాను, నేను ఒక ఛాయ్ వాలాగా ఉన్నానని చెప్పుకుని మరి ఇవాళ దేశ ప్రధాని అవటం జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో ఆకాంక్షించారు, ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. ఒక ఓబీసీ వ్యక్తి దేశానికి ప్రధాని అయితే మన కష్టాలు మన బాధలన్నీ కూడా తీరతాయని చెప్పని ఎంతో ఆనందంతో 3 దఫాలుగా మిమ్మల్ని ప్రధానమంత్రిగా చేశారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ యొక్క ప్రధానమంత్రిగా మీరు చేయాల్సినటువంటి ఈ వర్గాలన్నీ మిమ్మల్ని నమ్ముకొని ఈ దేశానికి మిమ్మల్ని ప్రధాని చేస్తే మీరు ఇంతవరకు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దయచేసి నరేంద్ర మోడీ గారికి మేము ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం, చట్టసభల్లో మాకు బీసీలకి ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించాలి, బీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలి, ఓబీసీ మహిళలు కూడా మా వాటా ఎంతో మీరు చెప్పాలి, అదేవిధంగా ఎవరికి లేనటువంటి క్రిమినల్ కూడా ఎత్తేయాలని చెప్పని దేశవ్యాప్తంగా అనేక దఫాలుగా ఆందోళన చేస్తూ ఉన్నాం. ఆగస్టు 7వ తారీఖున దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మండల సిఫార్సు అమలు చేయాలని చెప్పని అనేక సభలు సమావేశాలు పెట్టి అటు కేంద్ర ప్రభుత్వానికి పలు దఫాలుగా నివేదికలు కేంద్ర మంత్రులకి పార్లమెంటు సభ్యులకి కూడా అనేక దఫాలుగా మేము మరి విన్నవించడం జరుగుతూ ఉంది. మా మొర ఎవరు కూడా ఆలకించట్లేదు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, ఎలక్షన్ తర్వాత ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మరి అదేవిధంగా ఇటీవల మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 33% స్థానిక చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. చాలా సంతోషమే. మీరు తీర్మానం చేసి పంపించినంత మాత్రాన సరిపోదు, దాని కార్యాచరణని దాన్ని ఏ విధంగా అమలు చేయాలనేది మీరు ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు కనుక మరి నరేంద్ర మోడీ గారితో ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ దేశంలో చిరస్థాయిగా ఒక ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ని ఏ విధంగా తలుచుకుంటున్నామో ఆ రకమైనటువంటి ఆలోచనతో ఈ పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం మీరు చట్టసభల్లో రిజర్వేషన్ ఏ రోజైతే కల్పిస్తారో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలిచిపోతారని చెప్పి తెలియజేస్తారు.
ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డైనమిక్ లీడర్ కేశన్ శంకర్రావు గారు, అలాగే జాతీయ అధ్యక్షులు మన సోదరుడు కుమ్మర కాంతికుమార్ గారికి, అలాగే ఇక్కడ ఉత్తరాంధ్ర జేఏసీ కన్వీనర్ గొల్లి శ్రీనివాసనాయుడు గారు, పెద్దలు కామన వెంకట సుబ్బారావు గారు, అలాగే మా గురువు గారు అయినటువంటి స్టడీ సర్కిల్ వెంకటేశ్వరరావు గారు, సోదరుడు రాజ్ గౌడ్, అలాగే పెద్దలు ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు,
ప్రొఫెసర్ గారు, ప్రొఫెసర్ పూర్ణచంద్రరావు గారు.
పూర్ణచంద్రరావు గారు. ఈరోజు ప్రత్యేకంగా రావడానికి కారణం ఏంటంటే, విశాఖపట్నం సిటీ ప్రెసిడెంట్గా మన బోస్ గారిని నియమించడం కోసం ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు పెద్దలు ప్రెసిడెంట్ గారు అందరూ మాట్లాడారు. ఓన్లీ బీసీలు అనేసరికి 50 పైన 60% ఉన్నాం మనం. కానీ కేవలం రాజకీయంగానే మన ఓట్ బ్యాంక్గానే చూస్తున్నారు. ఏ గవర్నమెంట్ వచ్చినా, గవర్నమెంట్ రాకముందు మాత్రం ప్రతిపక్షం బాగానే మాట్లాడుతుంది, గవర్నమెంట్ వచ్చాక అందరూ అదే రీతిలో వెళ్తున్నారు. కానీ ఇక్కడ బీసీలు 50 పైన 60% ఉన్నారు. ఎవరు కూడా బీసీలని ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టే పరిస్థితి లేదు. ఏదో ఏం చేస్తున్నారంటే, ఏదో బీసీలకు ఇస్తున్నాం, వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం, వాళ్ళ కోటాల ప్రకారం అది కంటిన్యూ నడిచిన వాళ్ళకే, పూర్వం నుంచి ఎవరైతే ఉన్నారో స్థానికంగా వాళ్ళకే నడుస్తుంది తప్ప కొత్తగా బీసీలు ఎవరిని వెలుగులో తీసుకొచ్చే దాఖలాలు ఏ గవర్నమెంట్ కూడా చేయట్లేదు. అలాగే 26 జిల్లాల్లో కూడా మా పెద్దల కేశన శంకర్రావు గారు ఈ బీసీల కోసం అవరారాత్రులు కష్టపడి ఢిల్లీ పెద్దల వరకు కూడా జనగణన చేపట్టాలి, అలాగే కులగణన కూడా చేపట్టాలని సోదరుడు మాట్లాడినట్టు జనగణన జరిగినప్పుడు కులగణన ఏం జరుగుతుంది అని ఢిల్లీ పెద్దల దాకా వెళ్ళి పోరాటం కూడా జరుగుతుంది. కానీ బీసీలు పట్టించుకునే దాఖలాలు లేవు. అలాగే కొన్ని ఎక్స్పెషల్లీ వలసలు రాజకీయాలు మాత్రం ఎక్కువగా జరుగుతున్నాయండి. ఇక్కడ ఎక్స్పెషల్లీ తీసుకుంటే విశాఖపట్నం జిల్లాలో మాత్రం ఎక్కువగా ఉందండి. అందులో భీమిలీ ఉందండి. భీమిలీలో బీసీలు ఎక్కువ ఉన్నారండి. 2 లక్షల పైచిలకు ఓట్లు బీసీలు ఉన్నారండి. కానీ ఇక్కడికి వచ్చి ఎవరు చేస్తున్నారు? ఓసీలు వెళ్తున్నారండి. ఓసీలు వెళ్తున్నారు. అది బయట నుంచి వలసలు వచ్చి ఎక్కడ బీసీలు అణగదొక్కుతున్నారండి. ఏ గవర్నమెంట్ వచ్చినా బీసీలకు మాత్రం చేసే న్యాయం మాత్రం ఎవరూ చేయట్లేదండి. ఇది మాత్రం ఈ పోరాటం 26 జిల్లాల్లో కూడా బీసీలు అందరూ ఏకతాటిగా నడిచి పోరాడి బీసీలతో న్యాయం జరిగినంత వరకు పోరాడుతాం.
వర్ధిల్లాలి బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత. బోస్ గారి నాయకత్వం, బోస్ గారి నాయకత్వం.
ఈరోజు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కేసాన శంకర్ బీసీ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేసాన శంకర్రావు గారు, అదేవిధంగా నూతనంగా నియమించబడిన విశాఖ నగర బీసీ సంఘ అధ్యక్షులు చంద్రబోస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ రౌండ్ టేబుల్ సమావేశం, మేధావుల సమావేశం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పూర్తిగా బీసీలకు అందటం లేదు. కావున వెనువెంటనే కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టి కులాల వారీగా గణన చేస్తేనే ఈ అభివృద్ధి ఫలాలు బీసీలకు చెందుతాయని మేము భావిస్తున్నాం. అందువలన ఇమీడియట్గా కులగణన చేయాలని ఈ మీటింగ్ ద్వారా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి బీసీల అభివృద్ధి కోసం ఒక మంత్రిత్వ శాఖ ఉండాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రానున్న కాలంలో కూడా చంద్రబోస్ గారు, కేసాన శంకర్రావు గారి నాయకత్వంలో మేము ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వాలు వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో బీసీ ఉద్యమాన్ని పటిష్టం చేస్తామని ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా బీసీ మేధావులందరం తెలియపరచడం జరిగింది.